విపక్ష రాష్ట్రాలకు, విపక్ష రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే.
CPI, CPI జిందాబాద్, జిందాబాద్. నీటి పరీక్షలు వెంటనే, నీటి పరీక్షలను వెంటనే నీటి పరీక్షలను వెంటనే.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న నీటు పరీక్షలను రద్దు చేయాలి, వాటిని రాష్ట్రాలకు అప్పచెప్పాలి అనే నినాదంతో CPI ఆధ్వర్యంలో ఈ రోజు ఎల్కతుర్తి మండలంలో నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది.
గట్టిగా.
అనేక విధాలుగా విద్యార్థులు అవలంబిస్తున్న వాటిని నరేంద్ర మోదీ వాటిని వెంటనే నీటి పరీక్షలను రద్దు చేసి రాష్ట్రాలకు అప్పచెప్పాలని మేము CPI party నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు అది చెప్పు.
ఊట్కూరు రాములు, CPI మండల కార్యదర్శి, ఎల్కతుర్తి.
రోజు కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నీట్ UGC పరీక్షలు వెంటనే రద్దు చేయాలని, దాంట్లో జరిగినటువంటి పేపర్ లీకేజీపై కేంద్ర మంత్రిశాఖ క్షమాపణ చెప్పి ఆ మంత్రివర్గానికి రాజీనామా చేయాలని, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతికి జోక్యం చేసుకొని వారి మీద ఛార్జ్షీట్ చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్కతుర్తి మండల శాఖ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ UGC పరీక్షను ఏ రాష్ట్రాలకు అయితే ఆ రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పించి ఆ రాష్ట్రాల్లోనే ఈ నీట్ పరీక్ష నిర్వహించి ఆయా ర్యాంకులను మెరిట్ తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్కతుర్తి మండల శాఖ డిమాండ్ చేస్తుంది. కార్య లక్ష్మణ్, CPI జిల్లా కార్యవర్గ సభ్యులు.